Hi friends, kitchen of రెసిపీస్కి స్వాగతం. ఈరోజు పండు మిర్చి చట్నీ ఏ విధంగా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. పండు మిర్చిని తొడిమెలు ఉంచే శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడగాలి. తొడిమెలు ఉంచి కడిగిన తర్వాత తొడిమెలు తీసి తుడవాలి. శుభ్రంగా తుడిసి నైట్ అంతా ఆరబెట్టాను ఫ్రెండ్స్. తుడిసి ఆరబెట్టాను. తడి లేకుండా మంచి పొడి పొడిగా ఇట్లా ఉండాలి, కొద్ది కూడా తడి ఉండొద్దు. పండుమిర్చి చట్నీ కావాల్సినవి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా పండుమిర్చి ఈ విధంగా తడి లేనిది ఒక గిన్నె తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకొని ఈ నైట్ అంతా ఆరబెట్టిన ఈ మిర్చి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇట్లా ఒక్క మిర్చిని 4 ముక్కల్లాగా కట్ చేసుకొని గ్రైండరు పట్టుకోవాలి, రుబ్బుకోవాలి, బాగుంటుంది. గ్రైండర్ అయితేనే బాగుంటుంది ఫ్రెండ్స్, మిక్సీలో పడితే అంత టేస్ట్ ఉండదు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసి గ్రైండర్లో పట్టుకోవాలి. ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఒక్క మిర్చిని ఈ విధంగా 4 ముక్కలు చేయాలి ఈ విధంగా ఫ్రెండ్స్. 2 కిలోల పండు మిర్చి చట్నీకి ఇది 400 గ్రాములు చింతపండు. ఇది ఈ విధంగా గింజలు లేకుండా తీసుకోవాలి. శుభ్రంగా గింజలు తీసేయాలి, దీనికి ఈనెలు అవన్నీ తీసేయాలి. తీసేసి శుభ్రం చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. కేజీకి 200 గ్రాములు చింతపండు. ఇది 2 కిలోల పండు మిర్చి కాబట్టి 400 గ్రాములు చింతపండు ఫ్రెండ్స్. ఈ 2 కిలోల పండు మిర్చికి 400 గ్రాములు చింతపండు శుభ్రం చేసి పక్కకు పెట్టుకున్నా. హాఫ్ కిలో వెల్లుల్లిపాయలు ఈ విధంగా పొట్టు తీసి పెట్టుకున్నా. పొట్టుతో కూడా వేసుకోవచ్చు, నేను పొట్టు తీసే వేస్తున్నా. ఇది కల్లుప్పు అండి, కల్లుప్పు, ఇగో కల్లుప్పు. ఇది 2 కిలోలకి 400 గ్రాములు సాల్ట్ వేసుకుంటా. కొద్దిగా పక్కకు తీసి పెట్టుకోండి. 400 గ్రాములు కొంచెం తక్కువ వేసుకోండి, కావాలంటే చూసుకుంటూ రుబ్బుకుంటూ వేసుకోవచ్చు. కల్లుప్పే వేసుకోవాలి. తర్వాత జీలకర్ర మాత్రం 2 స్పూన్లు అండి. జీలకర్ర 2 స్పూన్లు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆవాలు 1 స్పూనే వేయించి పక్కన పెట్టుకోవాలి. మెంతులు మాత్రం 50 గ్రాములు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా వేయించుకోవాలి. గోల్డెన్ కలరు వచ్చే వరకు వేయించుకోవాలి. మెంతులు ఈ 50 గ్రాములు.
ఇవి ఆవాలండి, వేయించాను. ఒక స్పూన్ చాలు ఆవాలు. ఇదిగోండి జీలకర్ర ఈ విధంగా 2 స్పూన్లు వేయించి పొడి చేసి పక్క పెట్టుకోవాలి. 2 స్పూన్లు అండి ఇవి జీలకర్ర. పొడి చేసి మిక్స్ చేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాయి. ఇది పొడిగున్న వేరొక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని నేను మిల్లు దగ్గర గ్రైండర్లో రుబ్బిస్తానండి. రుబ్బిచ్చిన చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. మనం మిక్సీలో పట్టిన చట్నీ అంత టేస్ట్ ఉండదు. ఇది రుబ్బించుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకోవాలి ఈ విధంగా.
నీళ్ళు కూడా పడుతున్నాయి ఏంటి?
ఏ పడదు. ఉల్లిపాయలు వేసాము, వెల్లుల్లిపాయలు వేసాము, జీలకర్ర, మెంతులు, ఆవాలన్నీ వేయించినాయి. ఆవాలు కొద్దిగా ఒక స్పూన్ అవి వేసాను. చింతపండు వేసామండి. ఇప్పుడు
గొంతుకన్నా.
చింతపండు 400 గ్రాములు వేసాము. ఉప్పు, కల్లులుప్పు, ఉప్పు చూసి వేసుకోండి మీరు. 350 గ్రాములు వేయాలి కానీ 350 వేసాము, చూసి వేసుకోండి మీరు. ఇంకో గ్రైండర్లో పట్టించానండి. ఈ విధంగా రుబ్బిచ్చాను. ఈ విధంగా ఉండాలి. రుబ్బితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఎంత అవసరమో అంత తీసుకొని మీరు తాలింపు పెట్టుకోండి. ఇదే అండి పండు మిర్చి నిల్వ పచ్చడి. ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.